సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం ఢిల్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్యాలయం దృష్టికి హోమ్ మినిస్టర్ అమిత్ షా కార్యాలయం దృష్టికి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలను ప్రభుత్వ యంత్రాంగాన్ని సంపూర్ణంగా పొల్యూటేట్ చేసి వారి యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం ప్రాజెక్టుల పేరుతో తెలంగాణ సంపదను ఖజానాను దోపిడీ చేసి తెలంగాణ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి పెట్టిందే కాక తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి స్వాతంత్ర సమరయోధుల ఆశయాలతో మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చిన ఫ్రీడమ్ ఫైటర్ కోవూరి గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ కు అడ్డంకులు వేస్తూ స్వాతంత్ర సమయోధుని యొక్క డిమాండ్లను ఇంప్లిమెంట్ చేయకుండా స్వాతంత్ర సమరయోధుడు కొవ్వుని మహిళకుడు గారికి మంజూరు చేసిన పట్టా ను ఇంప్లిమెంట్ చేయకుండా స్వాతంత్ర సమరయోధుల ఆశయాలతో కూడిన పనులకు అడ్డంకులు పడుకుంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరించిందని అవినీతిని విచ్చలవిడిగా ప్రోత్సహించిందని తెలియజేస్తారు అదేవిధంగా అక్కడ ఒక క్షేత్రాన్ని పిరమిడ్ ఆసుపత్రిలో నిర్మిస్తాము అదేవిధంగా ఈ అన్ని పనులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మద్దతు అదేవిధంగా సంపూర్ణ భద్రత కల్పించాలి ఎందుకంటే ఇది మనకు అతి తక్కువ ఖర్చులో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి మార్గము ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన రాష్ట్రం యొక్క బడ్జెట్ రెండు లక్షల కోట్లకు పైగా ఉంది అయినా కూడా మనము నిధులను సరిగ్గా వినియోగించుకోవడమే మన బాధ్యత ఇందుకు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి సంపూర్ణంగా మాకు మద్దతు తెలుపుతున్నారు అదేవిధంగా పనులు కూడా చేసి పెడతారని ఒక సంపూర్ణమైన నమ్మకం మాకు ఉంది ఎందుకు ఈరోజు ఇవన్నీ ధర్నాలు నిర్వహిస్తున్నామంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బిఆర్ఎస్ ప్రభుత్వం ముప్పై మూడు జిల్లాలను ఏర్పాటు చేసి ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళు ప్రమోషన్ల మీద రావడం జరిగింది వాళ్ళు రిమోట్ లాగా పనిచేస్తున్నారు మరి ప్రజల యొక్క సమస్యలను ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు ఒక కీలు బొమ్మలా పనిచేస్తూ మరి ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకూడదు తెలియకుండానే మరి ప్రజల యొక్క పనులను నిలిపివేయడం జరుగుతుంది మరి ఇటు విషయం లోపల రాష్ట్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి పెట్టింది ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులను కూడా ప్రక్షాళన చేపిస్తున్నాం మరి అదేవిధంగా మీడియా మీడియా దాంట్లో కూడా కొంతమంది అక్కడక్కడ అక్కడక్కడ వాళ్ళకి ఎటువంటి అర్హతలు లేకున్నా కూడా వాళ్ళు సమాజానికి పనికొచ్చే న్యూస్ను ఇవ్వకుండా వస్తున్నారు ఎందుకంటే ఇదంతా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగం ఈ బిఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ఒక కీలకమైన ఘట్టం ఇది దీనివల్ల ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా అభివృద్ధిని చేద్దామంటే ఇవన్నీ ఎక్కడ ఎక్కడెక్కడ పెట్టేశారు కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని చిత్తశుద్ధితో ప్రక్షాళన చేస్తున్నాడు అది తెలంగాణ కోట్ల ప్రజానీకానికే కాకుండా రా అన్ని రాష్ట్రాల్లో కూడా తెలుస్తున్నది మరి మేము కూడా ససస్త్ర సమరం కూడా మా జగ్గారెడ్డి గారికి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు కేంద్ర ప్రభుత్వం నుండి అమిత్ షా గారికి మరి ప్రధాన మోడీ గారికి మరి మన ఈటల రాజేందర్ గారు కూడా యొక్క నినాదం ఈ యొక్క దేశానికి రాష్ట్రానికి ఉపయోగపడుతుందని తెలియజేయడం జరిగింది మనం ఇక్కడ ఒకటే తపన మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం దానికి మీ అందరూ నాలుగు కోట్ల ప్రజలు కూడా ఒక ఏకతాటిపైన మనం నడుస్తేనే వీటన్ని నెరవేర్చి చూపిస్తాం మన తెలంగాణ రాష్ట్రాన్ని మార్చడానికి ఒక మంచి మార్గంలో పెట్టడానికి తక్కువ తక్కువ అంటే కేవలం ఐదు వేల కోట్ల సరిపోతుంది కేవలం ఐదు వేల కోట్లు మాత్రమే అందులో మనం మొట్టమొదటిసారిగా ఉపయోగించేది నూట ఎనిమిది కోట్లు మాత్రమే ఈ నూట ఎనిమిది కోట్లతోని ఒక జిల్లాలో ఏ విధంగా మార్పు వస్తుందో మనం చూపెడతాం చూపెట్టిన తర్వాత మిగతా అన్ని జిల్లాలు కూడా అన్ని జిల్లాలు కూడా అతి తక్కువ సమయం లోపలనే ఒక మంచి మార్గంలో ఎలా తీసుకొస్తాం ఎట్లా తీసుకొస్తాం అనేటివన్నీ మా జగ్గారెడ్డి గారితో అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు గారితో మరి బేవంత్ రెడ్డి గారితో మధుయాజకీ గౌడ్ గారితో కుమార్ మహేష్ కుమార్ గౌడ్ గారితో వీళ్ళందరితో చర్చిస్తాం అదేవిధంగా మన ఈటల రాజేందర్ గారితో కూడా చర్చిస్తాం రఘునందన్ రావు గారితో కూడా చర్చిస్తాం వ్యక్తిగతంగా చర్చిస్తాం మరి అమిత్ షా గారికి కూడా అపాయింట్మెంట్ తీసుకోవడానికి మేము పెట్టాం మరి వీటన్నిటి త్వరలో నెరవే నెరవేరుస్తాం సత్యం ఇప్పుడే మన భారత మాత అటువంటి వందే మాత్ర జీతం కూడా ఇక్కడ పార్లమెంట్లో మోగుతుంది మేము చాలా అదృష్టవంతులుగా భార భావిస్తున్నాం ఎందుకంటే మళ్ళీ మనకు స్వాతంత్రం వచ్చింది తెలంగాణ కర్ణాటక ఒక గొప్ప సంతోషం అనిపిస్తుంది జాతీయ గీత అన్నింటి జై భారత్ మాత జై భారత్ మాత జై భారత్ మాత జై భారత్ మాత